కర్నూలు జిల్లా మద్దికెర మండలం మార్కెట్ కూరగాయల మార్కెట్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు, ఎంపీ బస్తిపాటి నాగరాజు ఘనస్వాగతం. మద్దికెర మండలం ప్రజలు ఘనస్వాగతం పలికించడం జరిగినది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్యాంబాబు మాట్లాడుతూ మండలాన్ని అభివృద్ధి చేసే విషయంలో రాష్ట్ర ప్రభుత్వంతో పాటు నా వంతు కూడా ఉంటుందని తెలియజేయడం జరిగినది. మద్దికెర గ్రామ ప్రజల కోరిక మేరకు దూర ప్రాంతాలు అయిన విజయవాడ, విశాఖపట్నం రైలు మద్దికెర స్టేషన్ నందు ఆపాలని ఎంపీ నాగరాజుకు విన్నవించుకుంటున్నారు. ఈ మార్కెట్కు ఇరవై శాతం నగదును మాజీ సర్పంచ్ వెంకటేశ్వర రెడ్డి ఇవ్వగా డెబ్బై శాతం నాబార్డు నిధులను మంజూరు జరిగాయి. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులు, రైతులు, ప్రజలు పాల్గొన్నారు.
ఆ పాయింట్ చెప్పుకుంటా అన్ని చెప్పుకుంటా కూడా తప్పదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పైన నరేంద్ర మోడీ గారు మన స్టేట్ కి డబ్బులు రావడము, డబ్బులు ఇవ్వడము, దాంతో అభివృద్ధి కావాలన్నది ఇది కోరుకుంటున్నాను. మరి ఇది మనం ఎమ్మెల్యే కూడా మనం ఇంకా బాధపడాల. మద్దికెర విషయానికి వచ్చే లోపల మనం బాధపడాలి. ఎందుకంటే చిప్పగిరితో పాటు మనం కట్టేసి నీతి ఆయోగ్ కిందకి వేశారు. నీతి ఆయోగ్ కిందకి ఎందుకు వేశారంటే మన కాడ కరెక్ట్ గా సౌకర్యాలు లేవు, మన కాడ వనరులు లేవు, ఏం లేవు అని చెప్పి మనం దాని కింద వేశారని చెప్పి మాకు తరం బాధపడుతూ వాళ్ళు ఇచ్చే డబ్బులు మనం వాడుకోవాలని చెప్పి ఒక ఆలోచనతో మనం ముందర పోవాలా. మీరు మైకు దొరికింది కదా అని చెప్పి పొగడాలి కదా అని చెప్పి ఇంకా పొగడేది కాదు. వాస్తవాలు చూస్తాం, వాస్తవాలు చూస్తే వాస్తవాలు చూసుకొని వాస్తవాల ప్రకారంగా మనం అడిగి మేము పక్కకి వెళ్ళిపోతామని చెప్పి వెళ్ళిపోతే ఇంకా దిక్కు ఈ ఉపయోగం ఉన్నాయి, ఇంకా ఏమి చేయాలా, ఎలాంటి ఆలోచన చేస్తే ఇంకా ప్రమాణం అయితే అండర్ పాస్లు కావాలో, ఎక్కడైతే ఫ్లైఓవర్లు కావాలో వగర వగర మనం మన మన లెటర్ త్రూ చేసుకోవచ్చు. దానికి సపోర్టింగ్ గా అన్నగారు ఎంపీ గారి లెటర్ కూడా తీసుకొని మనం పెడితే అతి తొందరగా పనులు కూడా చేసుకునే రకంగా ఉంటుంది. అదే కాకుండా మరి సుబ్బారెడ్డి గారికి అడిగేది ఏంటంటే మీ మీ మేధస్సు నుంచి ఏమన్నా మా ఊరి కోసం మీరు ఇంకా ఏమన్నా చేయగలుగుతారా? మీరు దయచేసి ఆ స్టెప్ పైన తీసుకొని మీరు దయచేసి మీరు దాతలు చాలా మంది ఉన్నారు, మా అన్న ఉన్నాడు వెంకటేశ్వర అన్న, మా ఇట్లా చాలా మంది ఇంకా చాలా మంది కూడా ముందరికి వస్తారు, నేను వస్తాను ముందరికి. మీరు ఏమైనా చేయగలుగుతారా, కాంట్రిబ్యూషన్ ఏమైనా మాది ఏమైనా అవసరం ఉంటుందా కూడా చెప్పండి. హండ్రెడ్ పర్సెంట్ గా మన ఊరు కోసము, ప్రజానికం కోసము ఏది చేయడానికైనా ఎల్లప్పుడూ మేము రెడీ ఉంటామని చెప్తూ, మరి ఉత్త ఆరు నెలలు పూర్తయినాయి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆరు నెలల్లోనే ప్రతి ఒక్క ఊర్లో మనం సిమెంట్ రోడ్లు వేసుకుంటూ పోతున్నాం, అవునా కాదా? జేజేఎంని ఇంకా వేగవంతంగా తీసుకొని ప్రతి ఒక్క ఇంటికి మనం కుళాయిలు తీసుకొని పోవాలని ఆలోచిస్తున్నాం, అవునా కాదా? మరి ఇవన్నీ కూడా ఫస్ట్ మనము పేదలకి మనము ఇల్లు ఇస్తాం. ఇప్పుడు అక్కడ పట్టాలు ఉన్నాయి. ఆ రోజు డిప్యూటీ సీఎం శ్రీ కె కృష్ణమూర్తి గారు మనకు ఆ రోజు పట్టాలు ఇచ్చారు. దాని తర్వాత గవర్నమెంట్ రాని వెంటనే ఏం జరిగింది చెప్పాలా మీరు?
అమ్ముకున్నారు, అమ్ముకోవడం జరిగింది. అది కూడా ఈ తొందరలోనే అది కూడా క్యాన్సిల్ చేయించి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో నిరుపేదలకి ఆ పట్టాలు ఇస్తామని చెప్పి ఈ సభాపూర్వకంగా చెప్తున్నా. మరి ఇంకా అదే కాకుండా మా అన్న నాగరాజన్న మీ తరపు నుంచి కూడా మీరు రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ పెమ్మసాని గారిని పట్టుకొని దయచేసి మీరు మమ్మల్ని అడిగారు ఆల్రెడీ, ఏ అయితే ఊర్లకి రోడ్లు లేవో, అంటే బ్రిటిష్ వారు వదిలిపెట్టిపోయినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏదైతే ఊర్లకి రోడ్లు లేవో ఫస్ట్ ప్రయారిటీ ఆ రోడ్లు మనం వేసుకోవాలా, దాని తర్వాత కనెక్టింగ్ రోడ్లు వేసుకోవాలా. అన్నగారు నాకు నెల ముందరే నాకు ఈ మాట చెప్పారు. ఆయన తగ్గట్టు.
సోదరులారా, మిత్రులారా, నేను ఇక్కడ మూడు అంశాలు మాట్లాడతాను. వాస్తవంగా చెప్పిన విషయాలు చెప్పకుండా వాస్తవాలు మీరు కూడా మీరు కూడా గ్రహించాలి. ఎందుకంటే గత ప్రభుత్వం శంకుస్థాపన అంటూ లేదు. కానీ వాస్తవం ఏమంటే ఇప్పుడు ఒక two months three months back collectorate లో ఒక సమావేశం జరిగింది. ఆయన కలెక్టర్ ఆఫీస్ లో సమావేశం జరిగింది. ఎమ్మెల్యేస్ వచ్చారు, ఎంపీగా నేను, కలెక్టర్, ఎస్పీ గారు అందరూ ఉన్నాం ఆ మీటింగ్ లో. ఆ రోజు నేను స్పష్టంగా చెప్పాను సార్, కలెక్టర్ గారు కూడా, సార్ కర్నూలు జిల్లా ఎస్పెషల్లీ ఇరవై ఐదు పార్లమెంట్లకెల్లా కర్నూలు పార్లమెంట్ చాలా వెనుకబడింది. ఈ కర్నూలు పార్లమెంట్ లో కూడా అది ఎస్పెషల్లీ ఈ మధ్యకెల ఈ పశ్చిమ ప్రాంతం విలేకరులు ఒక ఎగ్జాంపుల్, ఆ విలేకరుల ఎగ్జాంపుల్ తీసుకుని ఆ సభలో కలెక్టర్ గారు గట్టిగా చెప్పడం జరిగింది. సార్ ఏది ఏమైనా కూడా ఇక్కడంతా కూరగాయలు అవి పండిస్తున్నారు, ఎక్కడికెక్కడ ఇట్లా లాభాల నిధులతో డెవలప్ చేయాలని చెప్పిన తర్వాత నేను ఫస్ట్ టైం ఈ దీనికి వచ్చి ఈ సమావేశంలో ఈ అన్ని.